వందనాలు. నా పేరు బి ప్రకాష్, వయసు ముప్పై తొమ్మిది, చిలకలూరుపేట. యెషయా యాభై ఐదు నాలుగు, నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
యాభై నాలుగు
సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు. నా ప్రశ్న ఏమిటంటే, సృష్టికర్త తండ్రి అంటారు కదా, మరి ఇక్కడ భర్త అంటున్నాడు, ఎలాగో దయచేసి వివరించగలరు.
ఎలా?
భర్త అంటే నాన్న, మనుషుల మధ్య ఉన్న సంబంధాన్ని, మనుషులతో దేవునికున్న సంబంధాన్ని ఒకానొక సమయంలో భార్యాభర్తల సంబంధంగా పోల్చాడు. ఒకానొక సందర్భంలో తండ్రి కుమారుల సంబంధంగా పోల్చాడు. ఒకానొక సందర్భంలో సోదరుల సంబంధంతో పోల్చాడు, అన్నదమ్ములు. అంటే అక్కడ ఆ సంబంధంలో ఉన్న సఖ్యతను మీరు భావాన్ని తీసుకోలే కానీ నిజంగా దేవుడు భర్త అని కాదు. ఇప్పుడు యేసుప్రభు వారు మనకు భర్త అని రాయబడింది ఎఫెసీయులకు రాసిన పత్రిక, అవునా? అందులో ఏముంది? క్రీస్తు అనే సంఘానికి ఆయన శిరస్సుగా ఉన్నాడు, మనందరికీ ఆయన భర్తగా ఉన్నాడు అని ఉంది. అంటే మరి ఆయన మగోడు కదా, మనమంతా ఆడవాళ్ళం అయితే అయిపోతామా? కనుక అక్కడ రాయబడిన మాటలలోని భావాన్ని తీసుకోండి. భర్త అన్నాడు కాబట్టి దేవుడు ఏదో పురుషుడని, సంఘం అంతా కూడా లేదంటే భూమి మీద ఉన్న మనుషులందరూ తర్వాత ఆడవాళ్ళుగా మారిపోతారని, వీళ్ళందరినీ భార్యలుగా ఉంచుకుంటాడని అనుకోకండి, అది తప్పు. కేవలం అది భావయుక్తంగా ఒక భర్త ఎలాగైతే ఒక భార్య విషయంలో శ్రద్ధ తీసుకుంటాడో, ఏమండి జాగ్రత్త వహిస్తాడో, ఒక నాయకుడుగా ఉంటాడో, దేవుడు కూడా మనుషులందరికీ కూడా ఆ రోజు ఇశ్రాయేలుతో పోలుస్తూ, చూడమ్మా నేను నీకు భర్తగా ఉన్నాను, నన్ను నమ్ముకో, నాకు అన్యాయం చేయదు, నాకు ద్రోహం చేయదు. ఒక భార్య ఒక భర్త పట్ల ఎలాగైతే నమ్మకంగా ఉంటుందో కట్టుబడి, అలాగే ఇశ్రాయేలు నువ్వు నా పట్ల ఉండు ఒక భర్తగా అనుకో అని భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాన్ని, ఇశ్రాయేలుకి దేవునికి మధ్య ఉన్న సంబంధాన్ని పోల్చుతూ పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాటలు. అంతేగాని వాటిని బట్టి ఏదో దేవుడు ఏదో పురుషుడని మిగిలిన వాళ్ళందరూ స్త్రీలని మీరు అనుకోవడానికి అవకాశం లేదు నాన్న. వాక్యాన్ని అపార్థం చేసుకోకండి.